జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. తృతీయ స్కంధంలో ఉన్నాం. విదురునకు మైత్రేయ మహర్షి ఈ భాగవత గాథలను తెలియచేస్తున్నారు. కర్దమ ప్రజాపతికి స్వయంభవ మనువు తన కుమార్తె దేవహూతినిచ్చి వివాహం చేయడం, ఆ దేవహూతిని తన వివాహానంతరం కర్దమ ప్రజాపతికి ఆవిడ సేవ చేయడం, ఆవిడ సేవకు సంతోషించిన కర్దమ ప్రజాపతి ఆమెకు అన్ని రకాల భోగాలను సమకూర్చి తర్వాత తొమ్మిది మంది కుమార్తెలు జన్మించేట్లు చేయడం. కుమార్తెలు జన్మించారు, ఇంకా నేను సన్యసిస్తాను అని అంటే నాకు ఒక కుమారుణ్ణి ప్రసాదించమని ఆవిడ కోరడం కిందటి ఎపిసోడ్ లో అయింది. ఇప్పుడు దేవహూతి గర్భంలో మహావిష్ణువు కపిల మహర్షిగా, కపిలాచార్యుడిగా జన్మించడం ఇవాళ మనం చూడబోతున్నాం. దేవహూతికి కర్దమ మహర్షి ఏమని చెప్పారంటే, భర్త, నువ్వు నారాయణుడి యొక్క పాద పద్మాలు మంచి భక్తితో పూజించు, ఆ నారాయణుడు నీ పూజకు సంతృప్తి చెంది నీ గర్భస్థుడై నీకు కుమారుడిగా జన్మిస్తాడు అని చెప్పాడు. దేవహూతి గర్భంలో శ్రీ మహావిష్ణువు జన్మించడం. అప్పుడు దేవహూతి హృదయంలో చాలా సంతోషపడింది. మునీంద్రుడు చెప్పిన విధంగా భగవంతుడు అనంతుడు పద్మలోచనుడు హరి అయిన శ్రీ మహావిష్ణువుని పూజిస్తుంటే కొన్ని సంవత్సరాలు గడిచాయి. అప్పుడు ఆ హరి కర్దముని తేజస్సును ధరించి జమ్మి చెట్టు త్వరలోంచి అగ్ని ఉదయించినట్లుగా ఆ తరుణి గర్భంలో జన్మించాడు. అయ్యవసరమున నాకాశమున దేవతూర్య ఘోషంబులు తుములమయ్యే నందిత దేవతా బృందంబులందంద కురిసిరి మందార కుసుమ వృష్టి గంధర్వ కిన్నెర గానంబు వీతించే నప్సరోగణముల యాటలొప్పే వావిరి దిక్కుల గావిరి విరసెను దవిలి వార్జుల కలకం కలంకువలు మానే సాధు జనముల మనములు సంతసిల్లే హోమ వహ్నులు ప్రభల జన్నొంది వెలిగే కుసుమ ఫలభారముల నొప్పే గుజములల్ల సర్వ సస్యాళి చెన్నొంద జగతిలోన. ఆ పరమాత్మ అవతారాన్ని తీసుకోబోతున్నారు. ఆ సమయంలో దేవతలు దేవ ఆకాశంలో దేవతల యొక్క వాద్య ఘోష చాలా అధికమైందట. దేవదుందువులు మోగాయి. ఆనందంతో దేవతా బృందం మందార కుసుమాలను వర్షంగా కురిపించింది. గంధర్వులు కిన్నెరలు పాటలు పాడారు.
అప్సరసలు ఆడారు. దృక్కుల్లో కమ్మిన పొగ మంచు మాయమైంది. పరమాత్మ ఎప్పుడు అవతారం తీసుకున్నా దానికి ఏదో ఒక సార్థకత ఉంటుంది. సముద్రాలు కలతలు తగ్గి సంత శాంతించాయి. సాధువుల మనస్సులు సంతోషించాయి. హోమాగ్నులు మిక్కిలి తేజస్సుతో వెలిగాయి. చెట్లన్నీ కూడా కుసుమాలతోనూ ఫలాలతోనూ బరువుగా వంగాయి. సర్వ సస్యములు ఫలించాయి. అలాంటి సమయంలో దేవహూతికి కర్దమ ప్రజాపతికి కపిలాచార్యుడు మహావిష్ణువు కపిలాచార్యుడిగా జన్మించాడు. అలాంటి ఉత్సవ సమయంలో ఎందుకు కపిలాచార్యులు జన్మించారు అంటే అనేకమైన అంశాలు ఉన్నాయి. అందులో ఒకటి దేవహూతికి తత్వజ్ఞానాన్ని బోధించడం. దేవహూతికి తత్వజ్ఞానాన్ని బోధించడం కోసం ఆమె గర్భంలో పుట్టాడు పరబ్రహ్మ. పరబ్రహ్మ స్వరూపుడైన నారాయణ్ణి దర్శించడం కోసం మరీచి ప్రముఖులైన మునిగణంతో కూడి చతుర్ముఖుడు వచ్చాడు. మొత్తం దేవతలందరూ కూడా దేవహూతికి కపిలాచార్యుడు జన్మించాడని వచ్చారు. ఆ మహాత్ముడిని దర్శించి పిమ్మట బ్రహ్మదేవుడు దే కర్దముడితో దేవహూతులతో ఇలా అన్నారు. నుత చరితులార మీరలు కృతకృత్యులు విష్ణు పూజ కేవల భక్తిన్ మతి నిష్కపటులరై చేతి చేసితిరి తదర్చన ఫలంబు చేకూరి మీకున్. ఓ పొగడదగిన చరిత్ర గల దంపతులారా, ఓ కర్దమ ప్రజాపతి, ఓ దేవహూతి, మీరు కృతకృత్యులయ్యారు, భక్తితో మాధవుని పూజించారు. మీ నిష్కపటమైన నిష్కల్మషమైన భక్తికి ఆ పరమాత్మ సంతోషించారు, మీకు అర్చించిన ఫలం చేకూరింది అని శితభయహరణుడు మునిజననుత చరితుడు పరుడు మీ మనోరథ సిద్ధిన్ వితతంబుగా గావించుట జతురత మీ జన్మమింక సఫలత పొందెన్. ఆశ్రయించిన వాళ్ళ భయాన్ని హరించేవాడు పరమాత్మ. మునిజనం పొగడదగిన చరిత్ర కలవాడు పరమాత్ముడైన ఆ మహావిష్ణువు మీ మనోరథాన్ని నెరవేర్చాడు. మీకు కుమారుడిగా జన్మించాడు. మీ జన్మ సాఫల్యం చెందింది. వినుడు సకాములునై హరిననుపమ భక్తిన్ భజించునది ముక్తికి జాలును మీ పుణ్యం వేమని కొనియాడగవచ్చు నీతి కోవిదులారా. ఓ నీతి కోవిదులారా వినండి, ఆ శ్రీహరిని అనన్యమైన భక్తితో భజిస్తే చాలు, అదే ముక్తిని ప్రసాదిస్తుంది. ఆయన్నే కుమారుడిగా పొందారు మీరు, మీ పుణ్యాన్ని ఏమని పొగడగలం అని ఆ కర్దమ ప్రజాపతిని చూసి బ్రహ్మదేవుడు ఇంకా ఇలా అన్నారు. నీ కుమార్తెలను, తొమ్మిది మంది కుమార్తెలు ఉన్నారు కదా, కుమారుడు కావాలని దేవహూతి కోరింది, కుమారుడు జన్మించాడు. నీ కుమార్తెలను శీలము, వ్రతము, ఆచారము వీటిలో శ్రేష్ఠులైన మునివరేణ్యులకు ఇచ్చి పెళ్లి చెయ్యి. అలా చేస్తే వారి వల్ల అనేక విధాలుగా ప్రజా సృష్టి జరుగుతుంది. ఇదంతా కూడా ఆ సృష్టి కార్యక్రమంలో ఒక భాగం. అందుకనే కర స్వయంభూ మనువుని సృష్టించడం, అలాగే కపిల మహర్షిని కర్దమ మహర్షిని సృష్టించడం కర్దమ మహర్షి ద్వారా కపిలుణ్ణి సృష్టించడం, తొమ్మిది మంది కుమార్తెలను ఇవ్వడం అని చెప్పి బ్రహ్మదేవుడు ఇంకా ఇలా అంటున్నాడు. అనగా భవత్సుతుండు సముదంచిత తేజుడనైన ఈ మహాత్ముని పరమేశునీసు నజితున్ నళినాక్షు నమేయు నచ్యుతున్ ఘనుని అనంతు నాద్యున వికారుని నక్షరుగా తలంపు మీ ఘనుడు సమస్త చేతన నికాయ హృదీప్సిత దాయిగావునన్. మీకు ఒక కుమారుడు పుట్టాడు కదా, ఈ కుమారుడు ఎవరనుకుంటున్నారు? ప్రాణులందరి హృదయాల్లోని కోరికలను తీర్చేవాడు కనుక ఇతను పరమేశ్వరుడు అని తెలుసుకోండి. అజితుడు, నళినాక్షుడు, అమేయుడు, అచ్యుతుడు, ఘనుడు, అనంతుడు, ఆద్యుడు, అవికారుడు, అక్షరుడు ఆ శ్రీమన్నారాయణుడు అని తెలుసుకోండి. నారాయణుడు మీ కుమారునిగా మీ ఇద్దరి ద్వారా ఇక్కడ అవతారం తీసుకున్నాడు అని బ్రహ్మదేవుడు చెప్పారు. చెప్పి మానిత జ్ఞాన విజ్ఞాన యోగంబులు నన్ను ఉపాయంబులను అనరజేసి ఎలవుమై ధర్మ జీవులను ఉద్ధరించుట కొరకు నమ్మ హితాత్మకుడు సమగ్ర హాటక రుచి జటాజూటుండు నుత్ఫుల్ల పంకజ నేత్రుండు పద్మపత్ర హల కులిశాంకుశ లలిత లేఖాంకిత చరణ చరణతలుండును సత్వగుణుడు నగుచునిప్పుడు సరసీరుహాక్షి నీదు గర్భమందు దయించెను ఘనుడు నీకు తత్వబోధంబు గావించు దావకీన హృదయ సంగత సంశయమెల్లబాపు. కర్దముడితోనూ దేవహూతితోనూ అంటున్నాడు. జ్ఞానము విజ్ఞానము యోగములు అనే ఉపాయాలతో కర్మబద్ధులైన జీవులను ఉద్ధరించడానికి ఆ పరమాత్మ కపిల మహర్షిగా మీ గర్భాన జయించ నీ గర్భాన జన్మించాడు. జ్ఞానాన్ని విజ్ఞానాన్ని యోగ మార్గాన్ని ఉప అనే ఉపాయాలతో ఈ జీవులందరినీ ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరి నీ గర్భ గర్భంలో జన్మించాడు. ఆ మహానుభావుడు బంగారు వర్ణం కల జటాజూటం కలవాడు, వికసించిన పద్మాల లాంటి నేత్రాలు కలవాడు. పద్మపత్రం, హలం, వజ్రం, అంకుశం ఈ రేఖలన్నీ కూడా ఆయన కాళ్ళల్లో ఉన్నాయి. అంకితమైన చరణతలం కలవాడు. సత్వగుణుడైన ఆయన కపిలావతారం పూర్తిగా సాత్విక గుణం. సత్వగుణుడైన ఆయన ఇప్పుడు నీ కడుపున పుట్టాడు. ఈ మహానుభావుడు నీ హృదయంలోని శంకలన్నీ పో తీరిపోయేట్టు తత్వబోధ చేస్తాడు నీకు అని నుతికెక్కి సిద్ధగణ సేవితుడై ఘన సాంఖ్య యోగ విలసిత తత్వస్థితి నిరతుడగుచు కపిలాఖ్యత ధనరించు ధనరి జరించు నీ జగత్రయమెల్లన్. ఆ మహావిష్ణువు ఇంకో విషయం విను, ఈ ఈ పైన మీ కుమారుడు ప్రసిద్ధికెక్కుతాడు. సిద్ధగణంతో సేవించబడుతూ గొప్పదైన సాంఖ్య యోగ తత్వాన్నిలో నిష్ణాతుడై కపిలుడు అనే పేరుతో విరాజిల్లుతూ ఈ మూడు లోకాల్లోనూ సంచరిస్తూ ఉంటాడు. జయ శ్రీకృష్ణ కపిల అవతారం అని పలికి మరీచింగనే యుద్వాహార్థమునిచి కమలజుడంతన్ తన నందనులగు నారద సనకాదుల గూడి ఆత్మసదనము కరిగెన్. అందరితో కలిసి వచ్చాడు బ్రహ్మదేవుడు. ఇలా పలికి విధాత పెళ్లి కొరకు మహ మరీచి మహర్షిని అక్కడే ఉంచి మరీచి మహర్షిని అక్కడ ఉంచాడు. తన కుమారులైన నారద సనకాదులతో కూడి తన నిజ నివాసానికి వెళ్ళాడు. పెళ్లి కొరకు మన మరీచి మహర్షిని ఉంచడం ఏంటి అంటే, కర్దముడు తన కుమార్తెలందరికీ కూడా వివాహం చేయాలి. అలా వివాహం చేయాలంటే ఋషులందరికీ ఇచ్చి వివాహం చేయమని బ్రహ్మదేవుడు చెప్పాడు. అప్పుడు కర్దముడు తన కుమార్తెలకు వివాహం చేస్తే కానీ వెళ్ళొద్దు అని భార్య ఒక కోరిక కోరింది, సన్యాసం తీసుకోవద్దు, తపస్సుకు వెళ్ళొద్దు అని. దాంతో కర్దముడు ఆ ధాత ఆజ్ఞానుసారం బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించినట్లు కర్దముడు తన కుమార్తెలకు వివాహం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే భార్యగా ఆవిడ ఏమందంటే, నువ్వు వెళ్ళిపోతే నేను ఈ పిల్లలకి నేను ఎలా పెళ్లిళ్ళు చేస్తాను అంది. అది నిజం కదా, సత్యం కదా. అందుకని వివాహం చేయాలని కర్దముడు నిర్ణయించి కళను మరీచి మహర్షిని వదిలిపెట్టి వెళ్ళాడు బ్రహ్మదేవుడు. ఇదిగో ఇక్కడ ఒక వరుడు ఉన్నాడు తీసుకోని. కళ అనే అమ్మాయిని మరీచి మహర్షికిచ్చి వివాహ వివాహం చేశాడు కర్దముడు. అలాగే అనసూయను అత్రి మహర్షికిచ్చి వివాహం చేశాడు. శ్రద్ధ అనే కుమార్తెను అంగీరసునికిచ్చి వివాహం చేశాడు. హవిర్భువు అనే కుమార్తెను పులస్త్య మహర్షికిచ్చి వివాహం చేశాడు. గతిని పులహువునకు ఇచ్చి వివాహం చేశాడు. క్రియను క్రతువును క్రతువు అనే మహర్షికిచ్చి వివాహం చేశాడు. ఖ్యాతిని భృగు మహర్షికిచ్చి వివాహం చేశాడు. అరుంధతిని వశిష్ఠ మహర్షికిచ్చి వివాహం చేశాడు. శాంతిని అధర్వనకిచ్చి వివాహం చేశాడు. ఇలాగ తొమ్మిది మందికి తన కులాచారం ప్రకారం పెళ్లి చేశాడు కర్దముడు. ఆ తొమ్మిది మంది మునులు ఈ కన్యలను భార్యలుగా పరిగ్రహించి కర్దమముని సంభావనలు ఇచ్చి అవన్నీ అందుకొని ఆయన చేత ఆజ్ఞాపించబడిన వాళ్ళే. ఆజ్ఞాపించడం అంటే ఏంటంటే, ఎవరింటికైనా మనం వెళ్తే మళ్ళా వాళ్ళు వెళ్ళమనే దాకా వెళ్ళకూడదు. ఎన్నాళ్ళు ఉండాలో అన్నాళ్ళు ఉండి కర్దముడు ఇంకా మీరు వెళ్ళి రావచ్చు అని చెప్పిన తర్వాత భార్యలతో కలిసి వారి వారి ఆశ్రమాలకు వాళ్ళు తరలి వెళ్ళిపోయారు. తొమ్మిది మంది కుమార్తెల వివాహాలు అయిపోయినాయి. కుమారుడు పుట్టాడు. ఇంకా కర్దముడు ఇంకా సన్యసిస్తాను అని అనాలి. ఆపై కర్దముడు భగవంతుడైన శ్రీహరి తన గృహంలో అవతరించాడు అనే విషయం గుర్తు తెచ్చుకుని ఏకాంత స్థలంలో ఒక్కడిగా ఉన్నప్పుడు ఆ కపిల మహర్షికి, కుమారుడైన కపిల మహర్షికి నమస్కారం చేశాడు కర్దముడు. నమస్కారం చేసి ఇలా అన్నాడు: చతురాత్మ వినుమాత్మ కృతములైనట్టి యమంగళభూత కర్మములనడి దావాగ్ని శిఖలచే దంద దందహ్యమానులై నట్టి జీవులు దుద ముట్టలేక పాయక సంసార బద్ధులయ్యుందురు. తద్భవ హేతు భూతంబులైన సకల దేవతలు ప్రసన్నులగుదురు ప్రసన్నులు నగుదురు. బహుజన్మ పరిచిత ప్రాప్త యోగ చిర సమాధి తపోనిష్టచే వివిక్త దేశముల యోగి జనములు ధృతుల నేమ ధృతులనే మహానుభావు విలోకింతురట్టి దివ్య పురుషరత్నంబ నా ఇంట పుట్టినావు పుట్టితీవు. ఓ మహాత్మా, ఎవరికి వారే వారు చేసుకున్న తప్పుడు పనులలో పనులు అనే ఆ దావాగ్ని శిఖలతో కాలిపోతూ ఉంటారు. అందులోంచి బయటపడలేక పుట్టుకకు కారణమైన ఈ సంసారంలో బద్ధులైపోయి ఉంటారు. అనేక జన్మల నుండి పరిచయమైన యోగం వల్ల లభించే సమాధి అనే తపోనిష్టతో దేవతలందరూ ప్రసన్నులవుతారు. ఈ యోగ శ్రేష్ఠులు ఏ మహానుభావుని దర్శిస్తారో అలాంటి దివ్య పురుషుడు నా ఇంట్లో పుట్టావు. ఎవరైతే తపస్సులు చేస్తే కానీ దర్శనం దొరకదో అటువంటి మహానుభావుడివి నువ్వు నా ఇంట్లో పుట్టావు. సంసార చక్రంలో తిరుగుతూ గ్రామ్యులం మేము మా నడివడికను గమనించక మా ఇంట్లో నాకు పూర్వం నాకు ఇచ్చిన మాట ప్రకారం, ఎందుకంటే తపస్సుకు చాలా సంతోషించాడు పరమాత్మ, మాట ప్రకారం నన్ను అనుగ్రహించడానికి జన్మించావు అని నమస్కారం చేసి ఇంకా ఇలా అన్నాడు. తలపోయగ నప్రాకృత బలయుక్త చతుర్భుజాది భవదవతారంబులు నీకు అనురూపములై పొలుపొందుంగాదే పరమ పురుష మహాత్మా. ఓ మహాత్మా, ఓ పరమ పురుష, ప్రకృతికి భిన్నంగా వాటికి అతీతమైన బలంతో కూడిన నాలుగు చేతులతో వెలుగొందే నీ అవతారాలు నీకు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నాయి. అనయము భవదీయాశ్రిత జన సంరక్షణము కొరకు సమ్మతితో దాల్చిన మానవ రూపంబులు నన్ను రూపములగును గాదే హరి నీకిప్పుడు. ఓ హరి, నువ్వు అంతేకాదు, ఎప్పుడు నిన్ను ఆశ్రయించిన నీ భక్తులను రక్షించడం కోసం నువ్వు మా దాల్చిన మానవ అవతారాలు, నువ్వు తీసుకున్న అవతారాలన్నీ కూడా నీ శక్తికి అనుగుణంగానే ఎప్పుడు ఉంటాయి. సుమహిత తత్వజ్ఞానార్థము విద్వజ్జన గణంబు దవిలి నమస్కారములోలు చేయు పదపీఠము గల నిన్ను బొగడ వశమే ఠవణిల్లంగల్. ఓ ఓ గొప్ప ఓ మహాత్మా, గొప్పదైన తత్వజ్ఞానం కోసం ఇప్పుడు నువ్వు జన్మించావు. విద్వజ్జన సమూహం నమస్కారం చేసే పాదపీఠం గల నిన్ను పొగడ్డానికి ఎవరికి సాధ్యం అవుతుంది? ఎవ్వరికీ సాధ్యం కాదు అని చెప్తూ ఆ పరమాత్మని స్తుతిస్తున్నారు కర్దమ మహర్షి. సమధిక షడ్గుణైశ్వర్యముల సమధిక షడ్గుణ ఐశ్వర్య కారణుడవు పరమేశ్వరుండవు ప్రకృతి పురుష మహదహంకార తన్మాత్ర తక్షోభక హేతు కాలాత్మ విఖ్యాత ధృతివి జగదాత్మకుడవు చిచ్చక్తివి నాత్మీయ జఠర నిక్షిప్త విశ్వ ప్రపంచ మునుగల సర్వజ్ఞ మూర్తివి స్వచ్ఛంద శక్తి యుక్తుండవు సర్వసాక్షి వగుచు కపిలాఖ్య ధనరారు నెట్టి నీకు ననఘ మృక్కద పుత్రుండ వగుచు నీవు నాకు పుట్టిన కథన రుణత్రయంబు వలన బాసితినిక భక్త వరద నేను. ఆ కుమారుడికి నమస్కారం చేస్తున్నారు కర్దమ మహర్షి. నమస్కారం చేస్తూ, ఓ భక్త వరద, షడ్గుణ ఐశ్వర్యాలకు నువ్వే కారణం, పరమేశ్వరుడివి నువ్వు, ప్రకృతి పురుషుడు, మహత్వ అహంకారం తన్మాత్రలు అన్నీ నువ్వే. అవి క్షోభించడానికి కారణమైన కాలం కూడా నీ స్వరూపమే. నువ్వు స్థిరమైన వాడివి, జగద్ అంతర్యామివి, చిత్ శక్తివి. ఈ విశ్వాన్ని నీ కడుపులో నిక్షిప్తం చేసుకున్నావు. నీ ప్రకృతిలోంచి మొత్తం ఈ జగత్తంతా సృష్టించబడింది. స్వతంత్రమైన శక్తియుక్తులు కలవాడివి, సర్వసాక్షివి. అలాంటి నువ్వు కపిలుడు అనే పేరుతో ఇప్పుడు ఈ అవతారాన్ని తీసుకున్నావు. ఓ అనగా నీకు మొక్కుతున్నాను. నువ్వు నాకు పుత్రుడివై పుట్టిన కారణంగా నేను అన్ని రుణాల నుంచి, దేవరుణం, ఋషి రుణం, పితృ రుణాల నుంచి విముక్తి పొందాను. మానిత వ్రత యోగ సమాధి నియతి జంది భవదీయ పాదార విందయుగము డెందమున చేర్చే శోకంబులందు దొలగి సంచరించదనంచిత స్థలములందు. ఇంకా వ్రతములు యోగ సమాధి యందు నియమములు కలిగి నీ పాదార విందాలను నా మనస్సులో నిక్షిప్తం చేసుకొని శోకాలకు దూరమై పూజించబడే స్థలాల్లో సంచరిస్తాను అని కర్దమ మహర్షి ఇంకా నేను సన్యసిస్తాను, నాకు అనుజ్ఞ ఇయ్యి అని కుమారుడిగా జన్మించిన ఆ మహావిష్ణువుని అడిగాడు. అని ఇట్లు విన్నవించిన ముని పుంగవుడైన కర్దముని వచనంబుల్ విని భగవంతుండగు నా యనగుడు కపిలుండు పలిక నర్మిలి దోపన్. అప్పుడు కపిలు మహర్షి కుమారుడైన కపిలుడు అలా విన్నవించిన కర్దమముని పలుకులు విని భగవంతుడైన కపిలుడు ప్రేమతో ఇలా అన్నాడు. నా చేత పూర్వంబున ప్రతిశ్రుతమైన వచనముల్ దప్పక వరమునీంద్ర, నీ ఇంట పుట్టితి నిర్హేతుక స్థితి భూరి దయా గుణంబున నవాప్త సకల కాముడ నేను సన్ముని వేషంబు ధరించుటెల్ల నా కొరకు కాదు. విను మహాత్మకులైన మునులకు పరమాత్మ గురు సద్వివేకంబు సరసి నరసి చూపు తత్వబోధంబు కొరకును దాల్పబడిన అంచిత వ్యక్త మార్గమైనట్టి దేహమని తలంపుము మత్పద ధ్యాన భక్తి దీపరాయణ మహిమంబు తేజరిల్లా. పరమాత్మ కపిలావతారానికి వచ్చి ఆ కపిలావతారం గురించి తన తండ్రిగా ఉన్న కర్దమ మహర్షితో చెప్తున్నారు. ఓ మునీశ్వర, పూర్వం నేను చెప్పాను కదా నీకు జన్మిస్తానని, నేను చెప్పిన మేరకు గొప్పదైన దయాగుణం చేత ఏమీ ఆశించకుండా కేవలం నీ మీద ప్రేమతో, నీ మీద అనుగ్రహంతో నీ ఇంట్లో పుట్టాను. నీకు నాకు కర్మబంధాలు ఏమీ లేవు, కానీ నీ ఇంట్లో నేను పుట్టాలి అని నేను నేను పుడతాను అని మాట ఇచ్చాను కాబట్టి పుట్టాను. నాకు ఏ కోరిక లేని నేను ఈ నాకు భగవంతుడికి కోరికలు ఉండవు, కానీ మునివేషం ఎందుకు ధరించాను అంటే నా కోసం కాదు, మహాత్ములైన మునులకు భగవత్ సంబంధమైన దేహ ఆత్మాది విభేద జ్ఞానంతో కూడిన తత్వజ్ఞానాన్ని బోధించడానికి. తత్వావతారం, సాత్విక అవతారం కపిల మహర్షి. ఆ తత్వ అవతారాన్ని బోధించడానికి ముని రూపంలో నేను జన్మించాను, అందుకోసం మాత్రమే ఈ దేహాన్ని ధరించాను. నువ్వు నువ్వు చెప్పినట్టుగానే నీ బుద్ధి వైభవం తేజరిల్లేట్లు భక్తితో నా పాదాలను ధ్యానించు అని సమధిక నిష్టం కృతయోగమునన్ సన్యస్త సకల కర్ముడవై మోహము బాసి భక్తిచే మోక్షముకై భజింపునను వికారరహితుడై. నువ్వు చెప్పినట్టు సన్యాసం తీసుకుంటాను, తపస్సుకు వెళ్ళిపోతానంటున్నావు. అధికమైన నిష్ఠతో సర్వ కర్మలను సన్యసించి మోహాన్ని విడిచి భక్తితో మోక్షం కోసం యోగ మార్గాన్ని అనుసరించు. నన్ను పరమేశు పరంజ్యోతిని ననగుననంతు దేవదేవు సకల భూతనికాయ గుహాశయు నాద్యుని నజు నాద్యంత శూన్యు నివృత విదూరిన్ తిరముగ భవదీయ అంతఃకరణ సరోజాత కర్ణికాతలమున సుస్థిరం చేసి ఇంద్రియంబుల నిరసించి మనోబంకంబున నెరుగు నెరిగను అనగా. నువ్వు అనగా ఓ పాపరహితుడా, నేను పరమేశ్వరుడను, పరంజ్యోతిని, అనఘుడను, అనంతుడను, దేవదేవుడను. పరమాత్మ చెప్తున్నా తన గురించి. సకల భూత సమూహం యొక్క హృదయ గుహలలో ఉండేవాడిని, ఆద్యుడను, అజుడను, పుట్టుక లేనివాడిని, ఆద్యంత శూన్యుడను, అలాగే దురిత దూరుడను ఆయన నన్ను స్థిరంగా నీ యొక్క అంతఃకరణలో నిలుపుకో. అంతఃకరణం అనే పద్మం యొక్క కర్ణికా తలం మీద నిలుపు. ఇంద్రియాలను నిరసించి మనోనేత్రంతో నన్ను దర్శించు. తనరిన మోక్షమునొందెదవని పలికిన గర్దముండు నమ్ముని కుల చంద్రుని వలగొని వందనములు ఘనముగా నతి భక్తి చేసి కౌతుకమలరన్. అలా శ్రీ మహావిష్ణువు ఏమని చెప్తున్నారంటే, నువ్వు అలా చేస్తే నీ మనస్సులో మొత్తం అన్ని త్యజించు, నీ మనస్సులో నన్ను నిలుపుకో, అలా చేస్తే నువ్వు మోక్షాన్ని పొందుతావు అని పలికేసరికి కర్దముడు ఆ మునికుల శ్రేష్ఠకి ప్రదక్షిణం చేసి నమస్కారం చేశాడు. నమస్కారం చేసి అతి భక్తితో అనేక సార్లు వందనాలు చేశారు కర్దమముని కపిల మహర్షికి. కర్దమమునికి కపిల మహర్షికి శారీరక సంబంధం కుమారుడు, కానీ కర్దమ మహర్షికి తెలుసు కపిల కపిల మహర్షి, కపిల మునీశ్వరుడు ఆయన పరమాత్మ అవతారం.
మునిగణ సేవితమగువన మునుకొన్ మునకుంజనియదు అందు మౌనమున నిస్సంగుండును వహ్నిరహితుడనికే తనుడై అనికే తనుడై ఆత్మైక శరణ తత్పరుడగుతున్. అలా నమస్కారం చేసి ఆ ముని సమూహాన్ని సేవించుకుంటున్న అరణ్యానానికి వెళ్ళిపోయాడు కపిలుడు. వెళ్ళి అక్కడ లోక సంబంధాలన్నీ త్యజించి అగ్నిహోత్రాన్ని వదిలిపెట్టేశాడు. కొంతకాలం మాత్రమే అగ్నిహోత్రం చేయడం, పూజలు చేయడం, వ్రతాలు చేయడం అవన్నీ వదిలేసి పూర్తిగా స్థిర తపస్సులోకి వెళ్ళిపోయాడు. స్థిర నివాసం లేకుండా తిరుగుతూ తన ఆత్మలో పరమాత్మను ఆశ్రయించి శరణు పొందాడు. పరబ్రహ్మను చిత్తంలోనే నిలుపుకుని అహంకార మమకారాలను విడిచి దయతో సకల ప్రాణులను సమానంగా ప్రేమిస్తూ శాంత స్వభావంతో తరంగాలు లేని సముద్రంలాగా ధీరత్వంతో నిఖిల ప్రపంచాన్ని వాసుదేవ స్వరూపంగా చూస్తూ భక్తి యోగంలో భాగవతులు పొందే స్థానాన్ని పొందాడు కర్దమ మను. మైత్రేయ మహాముని ఇప్పటిదాకా చెప్పి విదురుడితో ఇలా అన్నాడు. కర్దమ మహర్షి అడవులకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన అనంతరం దేవహూతి ఈ కపిల మహర్షి బిందు సరోవరం చెంతన కపిల మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు. దేవహూతి అతని దగ్గరికి వెళ్ళింది. అతని దగ్గరికి వెళ్ళి కపిల మహర్షిని చూసింది. మాతృవత్సలుడు, తత్వ మార్గాన్ని దర్శించిన వాడు అయిన కుమారుని చూసి ఆ పర పరబ్రహ్మ చెప్పిన మాటలు మనసులో తలుచుకుంటూ ఆవిడ ఇలా అంది. ఓ పాపరహితుడా, నిరంతరము ఇంద్రియ ఘర్షణ వల్ల బాధపడుతున్నాను నేను. నాకు భర్త వివాహం అయింది, భర్త కుమార్తెలనిచ్చి భర్త నిన్నిచ్చి భర్త వెళ్ళిపోయాడు. కుమార్తెలందరూ వాళ్ళు వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్ని అయిపోయాను. నాకు గతి ఏంటి నువ్వు తెలియచేయవలసింది అని ఆవిడ అడిగింది. దీన్ని ఒక అద్భుతమైన భాగవతంలో కపిల గీత అంటారు. తర్వాత రాబోయే అంశం దేవహూతి పుత్రుడైన కపిలాచార్యంచే తత్వజ్ఞానాన్ని పొందుట. కపిల మహర్షి ఆ తల్లి పడుతున్న బాధకి తల్లికి తల్లిని ఊరడించి ఆయన గీతని, భగవద్గీతని ఆయన బోధించారు, మోక్ష మార్గాన్ని బోధించారు. ఇది ఒక అద్భుతమైన అంశము. మనం తర్వాత ఎపిసోడ్ లో దీన్ని చూస్తాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.